అంటే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు, దీంతోపాటు మహారాష్ట్ర, దీంతోపాటు మహా మనకు క్షమించాలి తమిళనాడు, తమిళనాడు పుదుచ్చేరి, తమిళనాడు పుదుచ్చేరి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నాలుగు వాటికి సంబంధించి కూడా కీలక అప్డేట్ అనమాట. agniveer డ్రైవ్ అయితే hyderabad లో జరగబోతోంది. డిసెంబర్ ఎనిమిది నుంచి agniveer recruitment ర్యాలీ అయితే జరగబోతోందన్నమాట hyderabad లోని. డిసెంబర్ ఎనిమిది నుంచి పదహారు వరకు hyderabad లో agniveer recruitment ర్యాలీ జరగనుంది. గచ్చిబౌలిలోని జీఎంసీ బాలయోగి స్టేడియంలో నియామక ర్యాలీ ఉంటుందని ఆర్మీ రిక్రూట్మెంట్ బోర్డు అధికారులు అయితే తెలిపారు. Agniveer general duty, technical clerk లేదా స్టోర్ కీపర్కి సంబంధించి ట్రేడ్స్లో పదవ తరగతి అర్హతగా ఉండాలని కూడా పేర్కొన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరి నుంచి మహిళా మిలిటరీ పోలీస్ అభ్యర్థులకు కూడా ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటి ర్యాలీ నోటిఫికేషన్ ప్రకారం ర్యాలీ ర్యాలీ జరిగే చోటికి అన్ని డాక్యుమెంట్లు తీసుకొని రావాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి పూర్తి పారదర్శకంగా ఉంటుందని అధికారులు అయితే చెప్పారనమాట. సో ఈ విధంగా hyderabad లో రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
News.